HK six టీవీకి స్వాగతం. Breaking news.
బిజినేపల్లి మండల కేంద్రంలోని సంతోష్ నగర్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య జరుగుతున్నాయి. ఈ సందర్భంగా గణనాథుడి మండపం ప్రాంగణంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద మంత్రోచ్చారణల మధ్య మహాగణపతి హోమం ఘనంగా జరిగింది. కాలనీ వాసులు సాంప్రదాయ దుస్తులతో హోమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించారు. రాష్ట్రంలో అధికంగా కురుస్తున్న వర్షాల కారణంగా రైతులు నష్టపోకుండా పంట పొలాలు సస్యశ్యామలంగా పండాలని కమిటీ సభ్యులు గణనాథుడిని ప్రార్థించారు. హోమం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. మహాగణపతి హోమానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై భక్తి పారవశ్యంతో పాల్గొనడం విశేషం. కార్యక్రమంలో సంతోష్ నగర్ ఫ్రెండ్స్ యూత్ అధ్యక్షులు జశ్వంత్ కుమార్, యూత్ సభ్యులు జానీ, ఆది, ప్రవీణ్, వినయ్, శివ, శ్రవణ్, ప్రశాంత్, శివ, మల్లేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
పూర్ణాహుతి ద్రవ్యమభ్యర్చయేత్. మొత్తం మంటలనే వేస్తారు. త్రినేత్రం పంచవక్త్రాఢ్యం సప్తజిహ్వా సమన్వితం భక్తాంజలిపుటం వనిహిం శంఖచక్రధరం విభుం అగ్నేత్రం గార్హపత్యాకుండే స్థిత్వా హరే సప్తయో నీరాపృణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదేపదం సమూఢమస్య పాకం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. అందరూ కూడా ఒక మూటని దాంట్లో వేసేయండి, చేతులు పట్టుకోండి, ఇస్తరా పేక. ఓం శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. ఓం దేవోల్యజ్ఞ భగవాన్ కి. ఓం పూర్ణాహుతి ఉత్తమాజుహోతి సర్వం.
సాంబార్ సాంబార్.